ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు ఈ మధ్య కాలంలో ఒక భయాన్ని, అలాగే ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నామండి. సెలవులు రావడం వల్ల మేము ఏమి చేయలే ఏం చేయాలన్నా ఏం చెందాలన్నా మానసికమైన ఆందోళన కలుగుతుంది. అలాగే సమస్యలు పెరుగుతున్నాయి. రాబోయే భవిష్యత్తు ఊహించుకుంటే ఇంకేం జరుగుతుందో అని ఒక మానసికమైన సమస్య ఎదుర్కొంటున్నాము. అలాగే ఇంట్లో సుఖ సంతోషాలు తగ్గిపోయాయి. అలాగే ధనం కూడా రోజు రోజుకి వెళ్ళిపోతుంది, ఖర్చు అయిపోతుంది. రేపు ఏం జరుగుతుందో అనే భయం ఒకటి మమ్మల్ని వెంటాడుతుంది. దాని నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం చెప్పండి, చేసుకోగలిగే ఉపాయం. అలాగే నియమనిష్టలు ఉండకూడదు, అలాగే మంత్రాలు ఉండకూడదు, అలాంటివి ఏమన్నా ఉంటే చెప్పండి అని దగ్గర దగ్గరగా ఒక ఆరు వందల మెయిల్స్ వచ్చాయి. అలాగే చాలామంది మిత్రులు అడుగుతున్నారు ఏంటంటే, శ్రీనివాస్ గారు సనాతన ధర్మం గురించి, మీరు సనాతన ధర్మంలో ఋషులు చెప్పిన దాని గురించి చెప్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనం ఆచరించడానికి అనుకున్నంత టైం దొరుకుతుందా, అంత టైం మనకు లేదు కదా అని చాలామంది మిత్రులు నాతో మాట్లాడటం జరిగింది. మిత్రులరా, మన పూర్వీకులు మనకి అద్భుతమైన జ్ఞానాన్ని, అద్భుతమైన సైన్స్ని మన జీవన విధానంలో ఇన్బిల్ట్ చేశారు. దాన్ని మనకి అప్పచెప్పారు. కాలక్రమేణా కాలక్రమేణా మనం ఇలాంటి విషయాలన్నింటినీ వదిలేసాం. ఈరోజు చెప్పుకోబోయే ఉపాయం చాలా తేలికైన ఉపాయమే, కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక రాగి గ్లాస్ కానీ, చెంబు కానీ, కాపర్ది కావాలి, అలాగే ఒక నిమ్మలేక కావాలి. దీని గురించి మీకు వివరిస్తాను. అలాగే చాలామంది మిత్రులు నన్ను అడుగుతున్న క్వశ్చన్స్కి సమాధానం కూడా చెప్పాలి. కొంతమంది మిత్రులు ఏంటంటే ఇలాంటివి ఇష్టం లేని వారు సహజంగానే అంటే ఇలాంటి ఉపాయాలు పనిచేస్తాయా, ఇవన్నీ వేస్ట్ అనుకునేవారు ఈ వీడియోని ఇక్కడితో ఆపేయండి, చూడమాకండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం చూడండి. ఇది లెంతీ వీడియోనే, తక్కువ వీడియో అయితే మాత్రం కాదు. ఎందుకంటే సమాధానం చెప్పాలి, అలాగే ఏ విధంగా చేసుకోవాలో చెప్పాలి. మన పూర్వీకులు మనకి కాపర్ని అంటే ఇంట్లో వాడే పదార్థాల్లో కాపర్ చెంబులు కావచ్చు, గ్లాసులు కావచ్చు, మంచినీరు తాగడానికి, పూజలకి, వీటన్నిటికీ కూడా కాపర్ని ఎక్కువగా వాడేవారు. చివరికి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడానికి కూడా కాపర్తోనే వాడుతూ ఉంటాం. కాపర్ అంటేనే మామూలుగా ఎంత వాల్యుబుల్ పదార్థమో మనందరికీ తెలుసు. కాపర్లో ఈ క్రిమి సంహారక శక్తి ఉంటుంది. కాపరు సూర్యభగవానుడి సంకేతం.
మనకి ఉదయాన్నే సూర్యభగవానుడికి ప్రతిరోజు కూడా మన పూర్వకాలం నుంచి సంధ్యావందనం చేయమనేవారు. సంధ్యావందనం చేతగాని వారు సూర్యుడికి నమస్కారం చేసుకోమని చెప్పేవారు. ఎందుకంటే సూర్యుడిలో ఉన్న శక్తి మన శరీరం మీద ఉన్న బ్యాక్టీరియాని చంపగలిగే శక్తి ఉంటుంది. అగ్నికి మాత్రమే ఆ శక్తి ఉంటుంది. అలాగే ఈ కాపర్కి కూడా అలాంటి శక్తే ఉంటుంది. ఇది తెలియక మనం ఏమనుకుంటామంటే ఏదో చెప్పారులే, వాళ్ళు ఏదో చెప్పారు, ఇదంతా డబ్బుల కోసం చాలామంది ఆస్ట్రాలజర్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ చెప్తుంటారు, వస్తువులు అమ్ముకోవడానికి అంటుంటారు. వీరం వీరందరికంటే ముందు జీవన విధానంలో ఇవన్నీ ఉన్నాయి. ఈ ఆస్ట్రాలజర్స్ వస్తుంటారు, పోతుంటారు. కానీ మన ఋషులు చెప్పినది ఏదైతే ఉందో, సనాతన ధర్మంలో ఏదైతే ఉందో అది మాత్రం ఎన్ని వేల సంవత్సరాలైనా సరే, ఎన్ని కోట్ల సంవత్సరాలైనా సరే అది మాత్రమే ఉంటుంది. దీన్ని చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మన సనాతన ధర్మాన్ని నమ్మిన వ్యక్తులకి, సనాతన ధర్మంలో ఉన్న వ్యక్తులకి ఎప్పుడూ కూడా కాలం నుంచి వచ్చే సమస్యల నుంచి బయటపడడానికి బోల్డన్ని మార్గాలు మన పూర్వీకులు చెప్పారు. ఇప్పుడు మనం ఈ ఉపాయం గురించి చెప్పుకుందాం. ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి, ప్రభావం ఎంతగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఎలా చేయాలంటే, చాలామందికి ఉదయాన్నే లేచి లేచి లెగవంగానే అద్దం చూసుకునే అలవాటు ఉంటుంది. ముఖాన్ని అద్దంలో చూసుకుంటారు. అలా చూసుకోకూడదు. ఎందుకంటే ఉదయం మనం లెగవంగానే మంచం మీద ఉన్నప్పుడే మన ఇష్టదైవాన్ని కానీ లేదా మన భార్యా పిల్లల ముఖాన్ని కానీ చూడొచ్చు. కొంతమందికి భార్యా పిల్లలన్నా గిట్టుబాటు కాదు. అంటే అసలు చూడటమే నాకు ఇలా తగిలిందండి, అలా తగిలింది. అసలు విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, మనలో సరైన అభిప్రాయం లేనప్పుడు మన భార్య మనలో సగభాగం. అలాగే పిల్లలు చాలామంది తెలియదు, సుఖం సంతోషం బాగుండాలని కోరుకుంటుంటారు. నా చాలామంది ఉంటుంటారు, మాకు సుఖం లేదని సంతోషం లేదండి అని. అసలు అర్థం తెలియదు వారికి. సుఖం అంటే భార్య, సంతోషం అంటే పిల్లలు. ఈ రెండు బాగుండాలి అంటే ముందు మనం బాగుండాలి. భార్య మనలో సగభాగం. అందుకని మన మన పూర్వీకులు భార్యని సగభాగంగా, అంటే శివుడికి అర్ధనారీశుడు ఎలాగైతే పార్వతీదేవి ఎలాగో భర్తకి భార్య కూడా సగభాగంగా చూడడం జరిగింది. అది మన సనాతన ధర్మంలో ఉంది. మిగతా వాళ్ళ విషయాలు నేను చెప్పలేను. అలాగే ఇవన్నీ సరిగా ఉన్నప్పుడు మీ సుఖం సంతోషం బాగుండాలనుకున్నా, మీ భవిష్యత్తులో ఎలాంటి సమస్య నుంచి బయటపడాలనుకున్నా మీరు ఖచ్చితంగా ఈ ఉపాయాన్ని ఆచరించడం వల్ల మీరు బయటపడతారు. ఇంకొకటి ఏంటంటే, ఉదయాన్నే లెగవంగానే మీరు చేయాల్సింది, వీలైతే దేవుడి పటాన్ని కానీ, లేదంటే మీ పిల్లలు కానీ, మీ మీ భార్యని కానీ, అంటే మీ జీవిత భాగస్వామిని కానీ చూడండి. లేదా మీ కిటికీ ఓపెన్ చేయగానే పక్షులు కనిపించినా, చెట్లు కనిపించినా చూడండి. తెల్లటి పక్షులు కనిపిస్తే ఇంకా ఉత్తమం, గోవు కనిపిస్తే మరింత ఉత్తమం. చూడగలిగితే చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ ఉపాయం చేయటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు, అసలు రానే రాదు. ఎవరైనా మీ ఇంటి ముందు మీ మీద తంత్ర ప్రయోగాలు చేసినా ఆ ప్రయోగ ఆ ప్రయోగాలు మీకు తగలకపోగా చేసిన వారికి రిటర్న్ అవుతాయి. అలాగే మీ మీద ఎలాంటి ప్రభావం ఉండదు.
అలాగే ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి అంటే శనివారం నాడు కానీ ఆదివారం నాడు కానీ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇది పర్టికులర్గా ఏదైనా ఒకరోజు వీలవుతుంది అనుకునేవారికి, మేము రోజు చేసుకుంటాం అనుకునే వారికి మాత్రం ఈ ఉపాయం ప్రతిరోజు చేసుకోవచ్చు. ముందుగా ఒకరోజు అంటే మామూలుగా ఎవరైనా సరే మీ ఇంట్లో ఎక్కడన్నా పక్కన పడేసి ఉన్న రాగి చెంబు కానీ రాగి గ్లాసు కానీ రాగి పాత్ర ఏదైనా ఉంటే తీసి ముందు బయట పెట్టుకోండి. అలాగే మనం చాలామంది పాత రోజుల్లో నానమ్మలు అమ్మమ్మలు రాగి బిందెలు ఉంటాయి, దాంట్లో నీరు పట్టించేవారు, దాంట్లో తాగేవారు. ఆరోగ్యం చాలా కుదుట పడుతుంది. ఈ క్రిములు బ్యాక్టీరియాలు ఇలాంటివి వంద పర్సెంట్ మీకు తగ్గిపోతాయి. బాగా గుర్తుంచుకోండి. మీరు ఖాళీగా ఉన్నారు కాబట్టి మీ ఇంట్లో పాత సామాన్లు ఎక్కడన్నా రాగి చెంబులు కానీ రాగి బిందులు కానీ ఉంటే తీసి బయట పెట్టుకొని దాంట్లో మంచినీళ్ళు తాగడం ప్రయత్నం చేయండి, శుభ్రంగా కడుక్కొని. మీకు ఇదే ఇప్పుడు అన్నిటికంటే పెద్ద ముందు. మనం చేయాల్సిన దాంట్లో ఏంటంటే ఒక రాగి చెంబు కానీ ఒక రాగి గ్లాస్ కానీ తీసుకోండి. ఇప్పుడు ఏ రోజైనా పర్వాలేదు, కానీ వీలైన వారు ప్రతిరోజు చేసుకోండి. వీలు కాని వారు శనివారం నాడు కానీ ఆదివారం నాడు కానీ చేసుకోండి. అంటే మిగతా రోజుల్లో కాదు, శనివారం నాడు కానీ ఆదివారం కానీ రెగ్యులర్గా చేస్తే మాత్రం ప్రతిరోజు చేసుకోవచ్చు. మీరు చేయాల్సింది ఏంటంటే సాయంత్రం పూట రాత్రి అంటే ఈవినింగ్ టైంలో రాత్రి పడుకునే ముందు మీరు రాగి చెంబు రాగి చెంబులో కానీ గ్లాసులో కానీ వాటర్ నింపండి. ఇలా ఇలా నింపండి. నింపి మీరు ఏం చేస్తారంటే మీ హాల్లో కానీ మీ దేవుడి మందిరంలో కానీ ఎక్కడైనా సరే బాత్రూము లెట్రిన్ తప్పించి ఎక్కడైనా సరే ఈ నీళ్ళని పక్కన పెట్టండి. మీరు ఉదయాన్నే లెగుస్తారు కదా, ముఖం కడుక్కున్నా బాత్రూమ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా స్నానం చేసినా స్నానం చేయకపోయినా ఎలాంటి ఇబ్బంది లేదు. మీ మెయిన్ తలుపు తెరవండి. అంటే మీ ఇంటి మెయిన్ తలుపు ఉంటుంది కదా, బయట గుమ్మం, ముందు గుమ్మం అంటే మీరు బయటికి వెళ్ళే గుమ్మం ఏదైతే ఉంటుందో ఆ గుమ్మం ఫస్ట్ తలుపు, ఆ తలుపు తీయండి. బయటికి వెళ్ళేది ఇంట్లోంచి బయటికి వెళ్ళే గుమ్మం. మా ఇంట్లో రెండు పక్కల నుంచి వెళ్తామంటే మరి మా పరిస్థితి ఏంటంటే ఏది ఫస్ట్ ప్రిపరేషన్ చేస్తారో అది మాత్రమే, ఏది ప్రిపేర్ చేస్తారో దాన్ని మాత్రమే ఓపెన్ చేయండి. ఆడవారైనా మగవారైనా నెలసరి టైంలో ఉన్న చిన్నపిల్లలైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది చేసిన తర్వాత, ఓపెన్ చేసిన తర్వాత రాత్రి మీరు గ్లాసులో పెట్టిన నీరు ఉంది కదా, ఈ నీరుని మీ గుమ్మం, మీరు గుమ్మం లోపల నిలబడి, అంటే ఇంటి లోపల నిలబడి గుమ్మం బయట ఎడం పక్క కుడి పక్క, మీ రెండు చేతులు ఉన్నాయి కదా, గుమ్మం బయట ఎడం పక్క కుడి పక్క కొద్దిగా నీరుని, ఈ గ్లాసులో ఉన్న నీరుని పోయండి చాలు. కింద పోయండి కొద్దిగా నీరు, ఎక్కువ కూడా కాదు, లోటలు లోటలు పోయాల్సిన అవసరం లేదు, అలాగే బిందులు బిందులు పోయాల్సిన అవసరం లేదు. కొద్దిగా నీరుని గుమ్మానికి, ఇది గుమ్మం అనుకోండి, ఇదే గుమ్మం, మీరు లోపల నిలబడ్డారు, ఇది గుమ్మం, ఇది గుమ్మం, గ్లాసు గుమ్మం అనుకోండి. ఈ గుమ్మానికి మీరు లోపల నిలబడ్డారు, ఇది గుమ్మం బయట, ఇటుపక్క ఇటుపక్క కొద్దిగా నీరుని ఇలా పంపండి. ఇలా పంపితే ఏమవుతుంది, ఏం జరుగుతుంది? కొద్దిగా వంపిన తర్వాత మిగతా నీరుని ఏం చేస్తారు? మీ ఇంట్లో మొక్కలు ఉంటే మొక్కలు పోసేయండి. మొక్కలు లేవండి, మీరు షింకులో పోసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇది ఉదయాన్నే చెయ్యాలి. లేచిన తర్వాత, నిద్ర లేచిన తర్వాత ఇల్లు ఊడవటం కానీ లేదా ఇల్లు కడగటం కానీ ఇలాంటివి ఏమి చేయలేదండి, ఇబ్బంది అవుద్దా? అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు. లేచిన వెమ్మటే చేయాలి. అలాగే కాలకృత్యాలు తీర్చుకోలేదండి, చేయొచ్చా? చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో ఇప్పుడు తెలియజేస్తాను. మీకు నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడడానికి, మానసికమైన సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడడానికి, తంత్రమంత్ర ప్రయోగాలు మీ మీద పనిచేయకుండా ఉండడానికి ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. ఇది ఏమీ లేదు, గ్లాసులో నీళ్లు రాత్రి పట్టి పొద్దున్న కొద్దిగా కొద్దిగా పోసుకోవడమే గుమ్మం బయట. ఈ ఉపాయం చాలామంది అంటుంటారు ఏంటంటే అనుమానాలు వస్తుంటాయి, నీసు తినచ్చా తినకూడదా? దీనికి ఎలాంటి నియమాలు లేవు ఈ ఉపాయానికి. ఈ తంత్రంలో ఒక భాగం అంటే మన పూర్వీకులు ఇవన్నీ చేసేవారు. కర్మ కొద్దీ మనం ఏంటంటే ఇవాళ అధునాతనమైన జీవితం అని చెప్పేసి వీటిని వదిలేసాం. అలాగే నిమ్మలేక చూపిస్తున్నాను కదా, దీని గురించి నేను చెప్పాలి కదా, చెప్తా మీకు. ఏంటంటే ఇంకొకటి చెప్పాలి మీకు నేను. అసలు రాగి పాత్రలో కానీ రాగి చెంబులో కానీ నీళ్లు మనం పెట్టి ఉంచటం వల్ల గంగా జలంతో సమానం అని శాస్త్రం చెప్తుంది. ఎవరైనా సరే రాగి పాత్రలో వాటర్ తాగుతూ ఉన్నా, అలాగే రాగి పాత్రలతో పూజా విధానంలో వాడుతూ ఉంటాం. ఎందుకంటే మనకి ఏదైతే మన శరీరం మీద ప్రకృతిలో ఉండే బ్యాక్టీరియా మన మీద అటాక్ చేస్తుందో ఆ సమస్య నుంచి బయటపడేయడానికి రాగి చాలా ఉత్తమంగా ఉపయోగపడుతుంది. It is science సైంటిఫిక్గా ఇది ప్రూవ్డ్ అనమాట. అది చూడండి ఒకసారి, మన జీవన విధానంలో ఆయుర్వేదంలోనూ అలాగే మన పూజా విధానాల్లోనూ మన పూర్వీకులు మన ఋషులు మనకి సరైన జీవన విధానాన్ని ఇచ్చారు. మన జీవన విధానానికి దూరం అయిపోయే కొందికి మనం చాలా లాస్ అవుతుంటాం. కొంతమంది అంటుంటారు ఇవన్నీ డబ్బు సంపాదించుకొని చెప్తుంటారని. చాలామంది తెలియదు, మనం తినడానికి, తిన్న తర్వాత బట్టలు వేసుకోవడానికి, తర్వాత ఇల్లు కట్టుకోవడానికి, దానికోసం డబ్బు సంపాదిస్తుంటాం. అసలు మనిషే లేకపోతే డబ్బు సంపాదించి ఏం చేయలేం కదా. మూర్ఖంగా ఆలోచించమాకండి మిత్రులారా. ఇది మన ఈ ఈ దేశంలో పుట్టిన వారందరం కూడా సనాతన ధర్మంలో ఉన్నవారమే. మన సనాతన ధర్మాన్ని మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. ఇందుట్లో అతివాదులు ఉంటారు, మితవాదులు ఉంటారు. ఇప్పుడు మనకు అను మనకి చాలా టైం దొరికింది. మన పురాణ గ్రంథాలు పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి.
పురాణంలో ఉండి, క్యారెక్టర్లో ఉండి చదవండి. దాంట్లో సైన్స్ని ఇన్బిల్డ్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడా వ్యక్తిగతంగా వారు మనకి అనుభవాన్ని పంచడం జరిగింది తప్ప వాళ్ళ స్వార్థం కోసం ఏది చెప్పలేదు. అలాగే ప్రకృతిని మన మన జీవన విధానం ప్రకృతిని ఆరాధించడం, మనతో పాటు పంచభూతాలు అంటుంటాం, గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి, ఇవన్నీ కూడా మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో, ఎంత జాగ్రత్తగా మనం ఆరాధించగలుగుతామో మనకి అంత శక్తి వస్తుంది. ఎందుకంటే మనం వాటి మీదే జీవిస్తున్నాం కాబట్టి దాన్ని జాగ్రత్తగా కాపాడు కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి మనం అది చేసి తీరాలి. అది ఎప్పుడైతే చేయకుండా ఉంటామో, దాన్ని నెగ్లెక్ట్ చేస్తామో, నెగ్లెక్ట్ చేసిన తర్వాత దాని నుంచి వచ్చే పరిణామాలు కూడా మనం ఎదుర్కొంటున్నాం. ఇది ఎందుకంటే మన ఋషులు చెప్పిన విధానాన్ని మనం పాటించడం వల్ల మన జీవన విధానం చాలా బాగుపడుతుంది. అలాగే ఇది రెండో ఉపాయం. ఈ ఉపాయం ఏంటంటే ఆకస్మిక దుర్ఘటనల నుంచి రక్షణ కలగాలి. మనం ఏం చేయాలో తెలియదు. మన పురాణాల్లో చాలా అద్భుతంగా కృష్ణుడు కృష్ణ కృష్ణుడు ఎప్పుడు కూడా పింఛం పెట్టుకుని ఉంటాడు, నిమ్మల పింఛాన్ని పెట్టుకుని ఉంటాడు. ఆకస్మిక దుర్ఘటనల నుంచి రక్షించడానికి నిమ్మల పింఛం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఒక నిమ్మల పింఛాన్ని తీసుకోండి, ఇదిగో ఇంత మొక్క తీసుకోండి, పర్వాలేదు. మీ పర్సులో కానీ, ఆడవారైతే బ్యాగ్లో కానీ, పిల్లలైతే కనుక బుక్స్లో కానీ పెట్టుకోండి. నిమ్మల పెంచం పెట్టుకోవడం వల్ల ఆకస్మిక దుర్ఘటనల నుంచి రక్షణ కలుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆ శ్రీ శ్రీకృష్ణుడే మనల్ని కాపాడతాడు. ఈ విధంగా మన ఇంట్లో ఇదే రెండు నిమ్మల పించాలు తీసుకొని మన డైనింగ్ టేబుల్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా సరే జనాలకు కనిపించే విధంగా పెట్టడం వల్ల, అలా మనం మామూలుగా బాటిల్స్ దొరుకుతుంటే దాంట్లో పెట్టుకోవచ్చు. పెట్టడం వల్ల మన ఇంటికి వచ్చే వారి యొక్క నజర్ అంటే వారి యొక్క కనుచూపు దాని మీదకి వెళ్ళడం వల్ల ఆ నెగిటివ్ ఇంపాక్ట్ కూడా తగ్గుతుంది. అంటే మనకి హాల్లో పెట్టుకుంటే చాలు, అంటే మనం ఎక్కువగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం కదా, హాల్లో పెట్టుకుంటుంటే చాలు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది అంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మీరు నేను ఎందుకంటే చాలామందికి నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం వల్ల కొంతమంది లెంతీ వీడియోస్ అయిపోతున్నాయండి అనేవాళ్ళు ఉంటారు. మిత్రులారా, మీకు మీకు ఇబ్బందిగా ఉంటే నా వీడియోలు చూడటం ఆపేయండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే సబ్జెక్ట్ని ఎప్పుడూ కూడా పూర్తిగా చెప్తేనే అర్థమవుతుంది. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మనం పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని మనందరికీ కూడా పూర్తిగా వివరించినప్పుడు మాత్రమే దాన్ని ఆచరించడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉపాయాన్ని స్టీల్ గ్లాస్లో కానీ మిగతా వాటిలో చేయడానికి లేదు, ఓన్లీ రాగి దాంట్లోనే చేయాలి, రాగి పాత్రతోనే చేయాలి. మనం తీసుకునే మంచినీరు కూడా ఈ ఇప్పుడు ఈ టైంలో చక్కగా రాగి పాత్రలో తీసుకుంటూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే చాలామంది మిత్రులు అడిగారు, శ్రీనివాస్ గారు మేము ఉన్నవారం కాదు, మేము రోజు దినసరి కూలీలు, మాకేదన్నా ఉపాయం చెప్పండి. మిత్రులారా, మన పూర్వీకులు మనకి ఎన్నో అద్భుతమైన వనమూలికలను ఇచ్చారు. ఇప్పుడు మనం ఈ ఈ సీజన్లో మనకి ఎక్కువగా ఏం కనిపిస్తుంటుంది? పొంగు లాంటిది వస్తుంటుంది, అమ్మవారు వస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తాం, వేపాకులని చక్కగా ఇంట్లో పౌడర్గా వాడుతుంటాము, గుగ్గులేం వాడుతుంటాము, పౌడర్ వేస్తుంటాము. ఇలాంటివి వేయండి, బ్యాక్టీరియా అనేది ఆటోమేటిక్గా పోతుంది. అలాగే వేపాకుల్ని చక్కగా దంచి పౌడర్ చేసుకొని మనం చేతులకు కూడా వాడుకోవచ్చు, పసుపు వాడుకోవచ్చు, నీళ్ళలో కలుపుకుని వాడుకోవచ్చు, ఉప్పు నీరును కూడా మనం వాడుకోవచ్చు, కళ్ళుప్పు నీరును కూడా వాడుకోవచ్చు. యాంటీబయాటిక్ అంటే మామూలుగా ఫంగస్ లాంటిది రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇల్లు శుభ్రం చేసుకోవడానికి కూడా ఉప్పు నీరుని వాడుతూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. నేను చాలా వీడియోలో చెప్పడం జరిగింది. మీరు చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యలు అడుగుతూ ఉన్నారు. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. ఎందుకంటే అనేక రకాల సమస్యలు ఎవరైనా మనం చేసుకోగలిగే, మీ ఓపికని బట్టి మీరు చేసుకోగలిగే ఉపాయాలు చాలా చెప్పడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఉపాయం చేసుకోగలిగే ఓపిక మీకు పరాదేవత ఇవ్వాలని కోరుకుంటున్నాను. మిత్రులారా, ఈ నిమలేఖని మాత్రం ఏ రోజు నేను పెట్టుకోవచ్చు, దీనికి ఎలాంటి నిబంధనలు లేవు. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మర్చిపోయిన మిత్రులారా, మానసిక భయాలను వదిలేయండి. అమ్మవారిని, మీ ఇష్టదైవాన్ని మనసా వాచ తలుచుకోండి. ఇప్పుడు చాలామంది భయపడుతున్నారు. మీరు భయాన్ని వదిలేయండి, మృత్యుంజయ మహామంత్రాన్ని చేయండి, లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరం చేసుకోండి, మీ కులదైవాన్ని స్మరించండి, అలాగే కాలభైరవ అష్ట అష్టకాన్ని చదువుకోండి, కాలభైరవ స్తోత్రాన్ని చదువుకోండి, కాళికా స్తోత్రం చదువుకోండి. ఇంకా మేము ఏమీ చేయలేము, మాకు మన చదవలేము అనుకునేవారు ఓం దుమ్ దుర్గాయ నమః అనుకోండి, అమ్మవారిని తలుచుకోండి, శ్రీమాత్రే నమః అనుకోండి, ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. మీకు అమ్మవారు ఖచ్చితంగా, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను మిత్రులారా, సనాతన ధర్మంలో ఉన్నవారికి అమ్మవారు ఖచ్చితంగా రక్షణ కలిగిస్తుంది, అంతా మంచి చేస్తుంది, మనందరి జీవితాలు బాగుపడతాయి. ఎలాంటి భయాలు అపోహలు పెట్టుకోమాకండి. ఖచ్చితంగా ఆ పరాదేవత మనందరినీ కూడా కాపాడుతుంది. నా మనసులో ఉన్న మాట మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా ఆ శ్రీమాత మనందరినీ కాపాడుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.